హలో ఎవ్రీవన్, ఈరోజు బొబ్బర్లతో గారెలు ఎలా చేయాలో తెలుసుకుందాం. బొబ్బర్లు నాలుగు గంటలు ముందుగా నానబెట్టుకోవాలి. వీటిని ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకొని అందులో జీలకర్ర, సాల్టు, ఉల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కలిపి కలిపి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఆయిల్ హీటెక్కింది కదండి. ఇప్పుడు వీటిని శనగపప్పు గారెలు ఎలాగో చేస్తామో అలాగేనండి, చిన్న చిన్నగా ఒత్తుకొని వేసుకోవాలి చేతిలో తీసుకొని. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇవి తిరగేయాలండి. తిరిగేస్తే బ్రౌన్ కలర్ వస్తాయండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇందులోని పేపర్ వేసి తీసుకుంటున్నాను, అయినా ఆయిల్ పీల్చుకోదండి. ఇవి శనగపప్పు గారెలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. టేస్టీ టేస్టీగా బొబ్బర్లతో గారెలు రెడీ. ఇలాంటి టేస్టీ అయిన వంటకాలతో మీ ముందుకు వస్తామండి. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.